Hi friends, welcome back to my channel Sandhya vlogs and agriculture YouTube ఛానల్కి స్వాగతం. చూడండి, ఉల్లిగడ్డ అండ్ కోడిగుడ్డు పచ్చిమిరపకాయలు సూపర్ కాంబినేషన్ తోటి, ఎగ్ తోటి సూపర్ కాంబినేషన్ తోటి కర్రీ అయితే వండుతుండు మా వారు వండుతున్నారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా వారు వండుతుండు, తనకి ఇష్టమైన కూర ఆయన వండుతుండు ఫ్రెండ్స్. స్లిప్ అయితే నూనె పోసింది అయితే మిస్ అయింది. నూనె పోసి పచ్చిమిరపకాయలు అయితే వేసిండు, ఏమీ వేయలేదు. పచ్చిమిరపకాయలు పోపు దినుసులు వేసిండు. ఉల్లిగడ్డలు అయితే వేస్తుండు ఫ్రెండ్స్. బాగా గోలాలి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు బాగా గోలాలి. గోలినాక మంచిగా కలబెట్టుకోండి ఫ్రెండ్స్. మా వారు ఎలా ఆయనకి ఇష్టమైన కూరని వండుతుండు, అన్ని కూరలు వండాడండి. చూడండి, లైక్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తిన్నాకనే వీడియో అయితే పెడుతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూడండి, పచ్చిమిరపకాయలు బాగా ఎర్ర గోలాలి. గోలినాక ఒక ఆకేసినాడు, ఉల్లిగడ్డలు గోలి ఆకేసినాడు. చూడండి, ఆకు కూడా నీళ్ళు మొత్తం ఊరుతాయి ఫ్రెండ్స్. అవంతా ఊరినాయి మొత్తం ఇవిడి దాకా మంచిగా వేపుకోవాలి. మీడియం పెట్టుకోండి మంట, ఫుల్ మంట మీద పెట్టానుకో మాడిపోతుంది. మాడిపోకుండా మంచిగా కలబెట్టుకుంటా హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఆకైతే వేసిండు, మంచిగా కలబెట్టుకోవాలి. నాలుగు మూలలు కలబెట్టుకొని మూత పెట్టుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టుకోవడం మర్చిపోకండి, నేనైతే మర్చిపోయినాను. మగ్గిపోద్ది బాగా. ఓకేనా? మీరైతే ఈ విధంగా ట్రై చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ మన ఛానల్లో అయితే ఉల్లిగడ్డ ఇప్పుడే ఉల్లిగడ్డ ఉల్లాకు అయితే ఎప్పటికి దొరకదు కదా ఫ్రెండ్స్. ఈ కాలం ఈ సీజన్లో దొరుకుతుంది కదా, తెచ్చుకొని అయితే వండేసుకున్నాము. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. పిల్లలు అయితే ఇష్టంగా తింటారని వండేసినాము. ఇగో మొత్తం అయితే మగ్గిపోయింది. కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. మగ్గిపోయినాక పసుపు మీకు సరిపడిన పసుపు అయితే వేసుకోండి. వేసుకున్నాక మంచిగా కలబెట్టండి. కలబెట్టినాక కొంచెం అల్లం కూడా వేసుకోండి. ఓకేనా? పసుపు అయితే వేసిండు. వారు ఉంటుంది ఎలా స్పెషల్ చూడండి, ఎంత బాగా ఉంటున్నాడు కర్రీ. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా చూడండి ఎంత రెడీష్గా ఉందో. ఇందులో పచ్చిమిరపకాయలు ఓన్లీ కారం అయితే ఉండదండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసిండు. కారం తక్కువ పడితే వేసుకోండి. పచ్చిమిరపకాయలు అయితే బాగానే కోసేసినాం, ఒక 15 గల కోసేసినాం బాగా చిన్న చిన్నగా. ఇంకా ఉప్పు వేసుకుంటున్నాం. ఉప్పు అయితే మగ్గిపోతుంది దబ్బున వేసుకుంటే. మంట అయితే మీడియం పెట్టండి ఫ్రెండ్స్. అడుగు మాడిపోకుండా చూసుకోండి, కలబెడుతూ ఉండండి. మంట అయితే కొంచెం తక్కువ పెట్టుకోండి. తక్కువ పెట్టుకున్నాక ఎగ్ అయితే దాంట్లో పోస్తే వాసన వస్తుందని ఆకంతా పక్కకు అన్నాడు. పక్కకని అగో ఎగ్స్ అయితే రెండు అయితే రెండు తీసుకున్నాము, రెండు అయితే కొట్టేస్తున్నాడు. ఓకేనా? మీరు కూడా పక్కకి వేసుకోండి. అందులో వేసుకుంటే కొంచెం నీచు వాసన లాగా వస్తుంది. పక్కకి వేసుకొని బాగా అట్టులాగా అయినాక తిప్పేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో మీకు అయితే కామెంట్ చేయండి. మా వారు వంట మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? రెండు అయితే ఎగ్గులు అయితే కొట్టిపోస్తున్నాడు, రెండు ఎగ్స్. అవి కొంచెం ఇట్లా బాగా మీడియం పెట్టిండు మంట మీడియం పెట్టి మంచిగా అట్టులాగా అయినాక తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. తిప్పేసుకున్నారంటే చాలా నీసు వాసన లేకుండా చాలా రెడ్డిష్గా బాగా కాలుతుంది. కొంచెం కలర్ కోసం మనం కొంచెం అంటే కొంచెం చిటికడే అందులో ఏది కారం అయితే వేసిండు. కారం సరిపోద్ది కానీ దానికి తెల్ల తెల్లగా ఉండకుండా కారం అయితే అందులో వేసిండు ఫ్రెండ్స్. వాసన గిన రాకుండా రెడ్గా కాల్చుకోవాలి మనము. అటు కొందరేమో అట్టు ఇట్లా మొత్తం ఎగ్గునైతే మొత్తం గిలకొట్టి మొత్తం పోస్తారు. అట్లా కాకుండా ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. కలర్ కోసం కాంబినేషన్ సూపర్గా ఉంది కదా. కొంచెం వేసిండు, అగో అడుగు మాడకుండా కలుపుకోవాలి. మనం ఆకు మీద పోసినాం అనుకో టేస్ట్ ఉండదండి. ఆకు మీద పోస్తే కొంచెం వాసన వస్తుంది. ఒకటి వేసుకొని చూడండి. స్పెషల్ అయితే ఏది మసాలా కూడా వేసేసిండు. లాస్ట్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. మీకైతే నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే, బాయ్ అండి అందరికీ.